Srikalahasti పట్టణంలోని యువతరం సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా శ్రీకాళహస్తి ఆర్డీఓ రవి శంకర్ రెడ్డి, అలాగే శ్రీకాళహస్తి మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు విచ్చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదానం చేశారు. అదేవిధంగా వేసవికాలం ఎండలు అధికంగా ఉండడంతో యువతరం సేవా సమితి ఆధ్వర్యంలో చలివేంద్రం కూడా ఏర్పాటు చేశారు. అనంతరం యువతరం సేవా సమితి కార్యనిర్వాహకులు యువతరం కిషోర్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు ఎక్కువ అవుతూ ఉండడంతో రక్తదానం చేసే దాతలు ముందుకు రాకపోవడం చేత Tirupati రూయా హాస్పిటల్లో రక్తనిధిలో అందుబాటులో రక్తం తక్కువ ఉండడంతో రక్తం కావలసిన వారు నానా ఇబ్బందులకు గురవుతున్నారని తెలియజేయడంతో శ్రీకాళహస్తి పట్టణంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పటికీ రక్తదాతలు అధిక సంఖ్యలో విచ్చేసి రక్తదానం చేయడానికి ముందుకు రావడం చాలా ఆనందంగా ఉందని, రక్తదానం చేయడం వల్ల ప్రాణాలను కాపాడిన వారమవుతామని తెలిపారు. ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి రక్తదానం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యువతరం సేవా సమితి సభ్యులు రమేష్, శివ, వినోద్, జయ, జయశంకర్, మునస్వామి, చిరంజీవి, చంద్రబాబు, జయకుమార్ తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్స్లో కానీ రక్త కొరత ఎక్కువగా ఉన్నందున మనకి Tirupati జిల్లాలో అతిపెద్ద ఆసుపత్రి అయినటువంటి రుయా హాస్పిటల్లో ఎంతోమంది రోగులకు రక్తం అందక ఇబ్బంది పడుతున్న తెలుసుకొని యువతరం సేవా సమితి వారు అత్యవసరంగా ఈ రక్తదాన శిబిరాన్ని శ్రీకాళహస్తిలో ఏర్పాటు చేయడం జరిగినది. ఈ రక్తదాన శిబిరానికి ఈ ఎండను సైతం లెక్క చేయకుండా ఎంతోమంది రక్తదాతలు మరియు వారు రక్తదాతలు ఇచ్చేసి వాలంటీర్గా స్వచ్ఛందంగా ఇక్కడికి ఇచ్చేసి రక్తదానం చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. ఇటువంటి ఎండల సమయం కూడా లెక్క చేయకుండా ఈ సమయంలో ఇక్కడ రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్క రక్తదాతకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా మన మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు గారు, మన ఆర్డీఓ రవి శంకర్ రెడ్డి గారు కూడా వాళ్ళే వచ్చి రక్తదానం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ.